ఇంటికి వస్తాడు, చేసి పెడతాడు.
అవును.
దానికి దశం భాగమే తీసుకుంటాడు, వాళ్ళు ఇచ్చేది ఎంత ఇస్తే అంత తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా క్రమంగా అక్కడ ఆధిపత్యం క్రైస్తవ పాస్టర్లదయింది.
హ్మ్.
ఇప్పుడు అదేంటి ఇలాంటి ఫంక్షన్స్ వీటన్నిటి ద్వారా ఇప్పుడు ఏమైందంటే గత 15-20 ఏళ్ళ నుంచి ఇదంతా ఆర్ఎస్ఎస్ గ్రహించాక జనాల దగ్గర నుంచి డొనేషన్స్ తెచ్చి గుళ్ళు కట్టడం ఇట్లాంటివి చేస్తుంది.
హ్మ్.
ఈ అర్చకులు అవతల నుంచి తక్కువగా ఉంటున్నప్పుడు వాళ్ళ వాళ్ళకే శిక్షణలు ఇస్తుంది. మీకు అది టీటీడీ ఇంతకుముందే నేను చెప్పినట్టు దళిత వాడల్లో ఇదే దళిత పూజారుల్ని, గిరిజన పూజారుల్ని శిక్షణ ఇచ్చి నేర్పింది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆ గుళ్ళకయ్యే ఖర్చు కూడా పెట్టుకోవడం ప్రారంభించింది, అర్చకులు జీతాలు పెట్టుకోవడం.
అవును. అవును. పల్లెటూరులో మా ఊర్లో కూడా చిన్నప్పుడు దళితవాడలో రామాలయాలు ఇవన్నీ ఉండేవి సార్. అక్కడ కూడా గుళ్ళుండేయి. వాళ్ళు కూడా చేసేవారు పూజలన్నీ.
అదేమైపోయిందంటే అర్చకులు ఇదివరకు దాని మీద 4 రూపాయలు వచ్చేది.
హ్మ్. అవును.
క్రమంగా ఈ మత మార్పిళ్ళు అయిపోయాక అర్చకులకి జీతాలు రాక వాళ్ళు సాంతం తర్వాత తమ బిడ్డల్ని వృత్తిలోకి తీసుకురావడం మానేశారు.
హ్మ్. హ్మ్.
దాంతో ఆ గుళ్ళు పక్కకి వెళ్ళిపోయినాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు మళ్ళీ ఈ గుళ్ళ నిర్మాణం ఒక సిస్టమేటిక్గా జరుగుతుంది. ఇది క్రైస్తవ మత పెద్దలకి నచ్చట్లేదు.
హ్మ్.
వాళ్ళ ప్రతినిధిగా మాట్లాడింది షర్మిల.
హ్మ్.
మళ్ళీ గుళ్ళన్నీ వచ్చేస్తే అక్కడ ఉన్న దళితులు గుడికి రావడం ప్రారంభిస్తే, అక్కడ ఉన్న దళితుల్లో హిందూ చైతన్యం వస్తే వీళ్ళు కోరుకున్నటువంటి ఏదైతే క్రైస్తవ రాజ్య స్థాపన సాధ్యం కావట్లేదు.
హ్మ్. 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 అవును. హ్మ్.
క్రైస్తవ